క్రీస్తును కలిగి ఉన్నావంటే నీవు వెలుగు సంబంధులతో, దేవుని సంబంధులతో, దేవునితో సాంగత్యము చేస్తావు. కానీ పాపము చేయవారికిని, వ్యభిచరించు వారికిని, మోసగించు వారికిని నీవు సహాయము చేయవు, వారితో పొత్తు పెట్టుకొనవు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అవిశ్వాసితో విశ్వాసికి పాలు లేదు కనుక నీవు అవిశ్వాసిని త్రోసివేయాలి. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక లేదు కదా. దేవుని ఆలయములో దేవుడు ఉన్నప్పుడు విగ్రహములతో ఏమీ ఉపయోగము లేదు కదా. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము కనుక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము కనుక మన దేహం అనే ఆలయమును దేవుని కొరకు సమర్పించుకోవాలి.